పద. Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడు మన సంక్రాంతి వస్తుంది కదా, మా అబ్బాయి అయితే కైట్స్ అయితే ఎగిరేస్తున్నాడు. చాలా బాగా ఎగిరేస్తాడండి మా అబ్బాయి అయితే. చూద్దాం ఆ వీడియో ఈరోజు మీకు షేర్ చేస్తాను. స్కూల్ నుంచి అయితే వచ్చాడండి, మళ్ళీ 6 o'clockకి ట్యూషన్కి వెళ్ళాలి. ఆ టైంలో కొంచెం ఆడుకుంటే బాగుంటుంది కదా అని నేను ఆడుకోమని చెప్పాను. బాగా ఎగిరేస్తాడనమాట. చూడండి ఫ్రెండ్స్, నవ్వుతున్నాడు చూడండి. హాయ్ చెప్పు ఆదిత్య.
హాయ్.
గాలి అయితే బాగా వస్తుందండి.
మమ్మీ అయిపో.
నేను వేయాలంటే చూడండి.
ఆడ అయిపో.
సరే ఇచ్చి వేస్తాను.
అట్లా పట్టుకోద్దు, అట్లా.
చూడండి అక్కడికి వెళ్ళాడు, ఎగిరేస్తున్నాడు. అంత బ్యాక్కి వెళ్ళకు, ముందుకొచ్చేయి. చెరకైతే నేను పట్టుకోనండి, ఎందుకంటే దారం కొంచెమే ఉంది. వాడి బాధ ఏంటంటే పైకి ఎగిరేస్తే ఎవరైనా కట్ చేస్తారేమో అని దారం కొంచెమే ఉంది అనమాట. నేను ఈ చెరకు వచ్చేసి సికింద్రాబాద్లో తీసుకున్నాను. దాన్ని ఎలా చేస్తాడో చూడండి, మొత్తం ఇరగొట్టేశాడు అనమాట. చూడండి దాంతోనే ఆడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అది దారం ఉన్నంత వరకే వచ్చేసింది చూడండి పైకి. అంతే, ఇంక అంతే ఎగరేసుకుంటాడు వాడు. ఎక్కువ కొనివ్వనండి, చేస్తే అంత దారం అన్ని పాడు చేస్తాడు, అందుకే ఎక్కువ నేను కొనివ్వను. చూడండి అంతే, ఇంకెక్కువ ఇచ్చాను అనుకో ఎక్కడికి వెళ్ళిపోతాడు. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎండగైతే ఉందండి, 4:30 అవుతుంది. ఈ టైంలో మేము ఎగరేస్తున్నాము. మళ్ళీ 6 అయిందంటే మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోవాలి, ఎగ్జామ్స్ వస్తున్నాయి. చూడండి బాగా ఎగరేస్తాడండి, ఏదైనా చాలా బాగా ఎగరేస్తాడు. దారం ఇంకొంచెం అయితే తీసుకుంటాను, కొంచెమే ఉంది అది. నిన్న నైట్ అయితే ఎగరేసాడు, నైట్ వరకు కూడా ఎగరేస్తాడు అనమాట. 8 o'clock కూడా ఎగరేసాడు. అంటే నైట్ అంటే కొంచెం చీకటి అవుతుంది, మనకు కనిపించదు కదా, అందుకోసమే వద్దన్నాను. ఓన్లీ డే టైంలోనే ఆడుకో, లైటింగ్లోనే ఆడుకో అని చెప్పాను. గాలి అయితే బాగా వస్తుందండి, మేము పైన ఉంటాము. ఇంకా పైన అయితే ఎవరు లేరండి, మా అబ్బాయి ఒక్కడే ఎగరేస్తున్నాడు. సంక్రాంతి మనకి హాలిడేస్ ఇస్తారు కదా, ఆ టైంలో పిల్లలందరూ బాగా ఎగరేస్తారనమాట. డెక్స్ పెట్టుకొని పైన సాంగ్స్ వినుకుంటూ ఈ కైట్లన్నీ ఎగరేసుకుంటూ అందరినీ కట్ చేస్తారనమాట. అవి వచ్చి మా పైనే పడతాయి. మా ఆదిత్య అయితే చాలా బాగా వాటి కోసం వెయిట్ చేస్తాడు తీసుకోవాలని. మా పైనే పడతాయండి, మా ముందు కూడా పడతాయి. ఆ డే అయితే మాకు ఇంట్లో చాలా కైట్స్ ఉంటాయి. అంతేనా ఇంకా అది
ఎక్కువ దూరం లేదు కదా.
అవును, తీసుకుందాంలే దారం, కొనిస్తాలే రేపు. ఎందుకంటే పట్టుకునే శ్రమ లేదండి, డీల్ ఇస్తారు కదా, అది ఎక్కువ దారం అంటే డీల్ డీల్ అంటారు కదా, ఇంకా వాడే పట్టుకుని అలా సాటిస్ఫాక్షన్ అనమాట ఎగిరేస్తున్నాడు.
అమ్మ నాకు లాక్కుంటూ పోతుంది kite.
ఏంది కాకుండా పోతుంది?
ఇగో నేను వదిలేస్తున్నా. ఇగో ఇట్లా వదిలేస్తే పోతుంది అది.
అవును,
ఇది ఎటో పోతుంది.
అటు సన్ ఉన్నాడని కనబడుతుందా? ఇటు వేస్తే అయిపోయింది, ఇటు తిప్పుకో ఈ సైడు.
అద్దాలు తెస్తావమ్మా? అద్దాలు
స్పెట్సా? ఇటురా, ఇటు తీసుకో, ఇటురా, ఇటు తిరుగు నువ్వు, అటు తీసుకో, తిప్పు దాన్ని అటు సైడ్ తీసుకో.
ఎటు?
మరి ఒక్కరు అక్కడ కనబడుతుందండి, ఒక్కరెవరో ఇక్కడ ఎగిరేస్తున్నారు, కనిపిస్తుందా మీకు? నాకైతే బయట నుంచి కనబడుతుంది, వీడియోలో కనిపించట్లేదు. ఇటు తీసుకో. ఎండ కొడుతుందండి మా వాడికి, అందుకే తిరుమంటున్నాను, కానీ ఎగిరేయడం అటు సైడ్ ఎగిరేస్తాడు అనమాట. చూడండి మీకు సన్లైట్ ఎంత.
మమ్మీ ఈ దారం పట్టుకుంటావా? నేను అటు పోతా.
ఎటు వెళ్తావు?
అటు
ఇంక ఇప్పుడు ఇటు వచ్చాము చూడండి, సన్ పక్కనే అనమాట. సన్ పక్కనే ఎగిరేస్తున్నట్టు కనిపిస్తుంది చూడండి. ఏం ఆదిత్య, ఇంకా అంతే, ఎక్కువ దూరం వెళ్ళదు.
దారం తెచ్చుకోవాలి.
పక్కన పెయించ్ వేయడానికి అయితే ఎవ్వరు లేరండి, మా వాడు ఒక్కడే ఎగిరేసుకుంటున్నాడు. ఎందుకంటే మళ్ళీ వాడు కట్ చేస్తారని వాడు ఒక్కడే ఎగిరేస్తున్నాడు, ఎవరిని కట్ చేయడండి.
అగో ఫ్రెండ్ వస్తుంది.
ఎవరు వస్తున్నారు, ఎవరు రారు.
అగో ఆవిడ.
అది రాడు, అంత దూరం ఉంది అది. ఇంకా సంక్రాంతికి అయితే చాలా చూడాలండి. సంక్రాంతికి అయితే అసలు పైన ఏంటంటే వర్షం అనమాట, వర్షంలాగానే అనిపిస్తుంది. కింద పడిపోతూ ఉంటాయి, ఎగిరేస్తూ ఉంటారు, తెచ్చుకుంటూ ఉంటారు, వేరే బిల్డింగ్లో పడతాయి. ఇంకా మా ఆవిడైతే పక్క బిల్డింగ్ కూడా వెళ్తాడు, కానీ నేను వెళ్ళనివ్వనండి, మా దాంట్లో పడినవే తీసుకోమని చెప్తాను. ఏమైంది? ఇటు వచ్చేసి ఇటురా, ఇప్పుడు నువ్వు ఇటురా, పేంచి వేస్తావా? మరి అటు ఎందుకు వెళ్తున్నా? పక్కన అక్కడ ఉన్నాడు కదా, ఈ వీడియోలో అయితే కనిపించట్లేదు ఫ్రెండ్స్, పక్కనే ఉన్నాడు, మళ్ళీ అటు వెళ్ళిపోతే వాడు కట్ చేస్తాడు, అందుకే ఇటు వచ్చేయి. మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయండి, మళ్ళీ 8న ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ అయిన తర్వాత మళ్ళీ సంక్రాంతి హాలిడేస్ ఉంటాయి. ఏమైంది? దాని మీద పెట్టకొచ్చి డ్రైనేజ్ తీసేయి.
తాకుంటూ పోతుంది.
ఫస్ట్ టైం అండి ఇంత పూర్తిగా మా ఆదిత్యం చూపించడం, ఇదే ఫస్ట్ టైం వీడియో. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
వదిలే లైట్రా.
ఎట్లా అట్లా ఎందుకు వదిలేస్తావు అది? అయ్యో చీ చీ చీ.
అదే ఎరుగుతా చూడు.
అదే గుర్తుందా?
చూడు, వేసినావా?
ఎందుకంటే అది అక్కడే ఉంటుంది కదా స్టిఫ్గా. ఇంకంతే ఉంది కాబట్టి ఇంక అంతే అక్కడి వరకు ఎగిరిద్ది. ఇంకా దారం ఎక్కువ ఉంటే ఇంకా పైకి ఎక్కువగా దూరం వెళ్ళిపోతుంది.
తెగుతుందేమో.
పట్టుకో, కింద పడుతుంది మళ్ళీ.
ఏమో తెగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.